క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకుని ఏదో ఒకటి చెప్పేస్తున్నారు. కాదు, బోధకుడు సరిలేకపోతే అందరు కూడా నరకానికి వెళ్ళిపోతారు. చూడు ఇక్కడ ఏమన్నాడు, బాగా జాగ్రత్తగా వినాలి ఈ వాక్యాన్ని మీరు. 14 వచనం, మరియు వారి మనస్సులు కఠినములాయను గనుక నేటి వరకును పాత నిబంధన చదువబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది. ఉందా లేదా? ఎటు చూడండి, నా కండం ఉంది ఇదిగో. మీరైతే ఆరాధనకు వచ్చిన ఏడేసుకుంటారు ముసుగు, ఏడలేదా ముసుగు? వాళ్ళకి ఏడుంది ముసుగు? ఏడుంది చూడండి బైబుల్. ఏడున్నది ఎత్తపోద్ది, ఏడున్నది హృదయం మారాలా, లేకపోతే మా పోతుంది. చూడండి ఎక్కడుందో. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు క్రియలు, తప్పు అయ్యి. నా వంతు లేకుండా నేను మాత్రం, నేను మీ యొక్క దోషంలో ఏమాత్రం నిర్దోషం, నేను మాత్రం నాకు సంబంధం లేదు. నేను చెప్పాలని చెప్పేస్తున్నాను. మీ ఇష్టం నడుచుకుంటే అది మీ ఇష్టం. అది చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, బాగా గుర్తుంచుకోండి. ఇది చాలామంది పొరపడుతున్నారు ఈ విషయంలో. అక్కడ 3వ అధ్యాయంలోనే చూడండి 15వ వచనం చూడండి ఏమంటున్నాడు ఇక. 3వ అధ్యాయము 15వ వచనంలో, నేటి వరకు మోషే గ్రంథము వారు చదువునప్పుడెల్లా ముసుగు వారి హృదయాల మీద ఉన్నది, కానీ వారి హృదయము ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును. ఏడుంది ముసుగు? నేటి వరకు పాత నిబంధన చదువున్నప్పుడు ముసుగు వాళ్ళ హృదయాల మీద ఉంది. అది ఎట్టపోద్ది? ఇదైతే తీసేస్తా వెనక గబాల్ని, అది ఎట్టపోద్ది? అది నీ హృదయం మారదు కాబట్టి అది అక్కడే ఉంటుంది. అది యాడైనా ఒకటేలే, పో నీ ఇష్టం పో. ఫస్ట్ తారీఖు చేస్తారు, వాగ్దానాన్ని చేస్తారు, మళ్ళీ స్వతంత్ర దినం పెడతారు. ఇవన్నీ చేస్తే తప్ప రైట్? అదే దేవుడు మండిపోతూ ఉంటాడు ఆ తప్పులు చేస్తూ ఉంటే. ఏమనుకుంటున్నారు? ఇది నియమ ప్రకారం ఓడితే కిరీటం దొరకదు. తప్పు లేకుండా నేను మాత్రం కష్టపడి మీకు చెప్తున్నా, మీ ఇష్టం, మీరు కాపాడుకుంటారో దాన్ని పోగొట్టుకుంటారో మీ ఇష్టం అది. చూడు ఇక్కడ ఏమన్నాడు ఇంకా ఆయన 16వ వచనం, వారి హృదయము ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. మనమందరమును ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమ నుండి చూడు, మనమందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క ముఖమును అద్దం వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు. ఏందది? మహిమ నుండి అధిక మహిమ అంటే ఏంటి?
పాత నిబంధన మహిమ కలిగిందే అని చెప్పాడు. ఈ అధ్యాయం పైన చదువుకోండి, నిన్న చెప్పేది, ఇప్పుడు చెప్పడం లేట్ అయిపోతుంది. అంటే పూర్వం ఉన్న పాత నిబంధన మహిమ కలిగిందే, కానీ అత్యధికమైన మహిమ క్రొత్త నిబంధన అనుకున్న చేత ఈ విషయంలో పాత నిబంధన మహిమ లేనిదయింది. అందుకని మన మహిమ నుండి అధిక మహిమకి వెళ్తున్నాము, క్రీస్తు రక్తంలోకి వెళ్తున్నాం మనము. ఇదంతా ఎలా చెప్పాలి మనుషులకి? ఎంత ప్రాముఖ్యమైన విషయం, దీని చరిత్ర ఉంది. తిని పండుకోవడం కాదు ఇది, చాలా మైండ్తో పనిచేయాలి, ఇది చాలా కష్టపడాలి, చాలా దేవుడు జ్ఞాపకం ఉంచుకోవాలి, దేవుడు వాడుకోవాలి. నీ ఇష్టం వచ్చిన బోధ చెప్పకూడదు. అనేక మంది నరకానికి వెళ్తారు ప్రార్థనకు వస్తా కూడా. నీ ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్తే, నీ ఇష్టం వచ్చినట్టు కట్టడాలు పెడితే ఏమవుతాయి? చూడు ఇక్కడ ఏమన్నాడు, మీరు వాక్యానికి లోబడిపోతే అంతే సంగతి. చూడు 17 వచ్చిన మళ్ళా, ప్రభువే ఆత్మ, ప్రభువే ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను పొందవలెనని ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. అంటే పాత నిబంధన ఆ మహిమ నుండి అధికమైన మహిమ మనకు వెళ్తున్నాం మనము. ఇంకా చూడండి, ఖచ్చితంగా దాన్ని కొట్టివేసాడు చెప్పేస్తాడు యేసు ప్రభువారి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 9-10 చూడండి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 9-10 వచనాలు చూడండి. ఇది మీకు తెలవాలని చెప్తాను, నిన్న క్లాసులో చెప్పాను చాలా వరకు ఇది. చూడండి, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 9-10 వచనాలు చూడండి. ఇక్కడ చూడు ఏమన్నాడు ఆయన గ్రంథకర్త, 9-10 వచనాలు చూడండి బాగా. ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఎవరు? క్రీస్తు అంటున్నాడు. ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. క్రీస్తు వచ్చింది అందుకు, నీ చిత్తం నెరవేర్చడం కోసం. ఇదిగో చూడు ఆయన అంటున్నాడు, ఇదిగో నేను అంటే నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రం చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దాన్ని స్థిరపరచుటకు మొదట దాన్ని కొట్టివేయుచున్నాడు. ఏడా కొట్టేస్తే చింపేద్దామా? సైమన్ గారు అలా చెప్తా అంటే, సైమన్ గారు చెప్తే బైబిల్ ఉంటుందా? నేను చెప్తే బైబిల్ ఉంటుందా? మీరు చెప్పేది బైబిల్లో ఉండదు కనుక మీరు ఆయన చెప్తాడు అట్టగా అంటారు. బైబిల్లో ఉండాలి అది. ఆ రెండవ దాన్ని స్థిరపరచుటకు మొదటి దాన్ని కొట్టివేయుచున్నాడు. మళ్ళీ ఎఫెసీ పత్రిక చూడండి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 14 నుంచి చూడండి. ఎఫెసీ పత్రిక 2:14 నుంచి.
బాగా గుర్తుంచుకోండి, చాలా సీరియస్ మ్యాటర్ది. మీ ఇష్టం వచ్చినట్టు భక్తి ఉంటే పరలోకం వెళ్ళదు, కుదరదు అది. 14 వచనం కాడ చూడండి. ఆయన మన సమాధానమయుండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి ఉభయులను ఏకం చేసెను. ఈ సంగతి నీకు తెలుస్తుందా? ఇది నీకు అర్థమవుతుందా? ఆ రెండు వాయిద్యాలు ఏడు వాయిస్తానంటావు నువ్వు, ఆ రెండు పండుగలు ఎటు చేస్తానంటావు నువ్వు. దాన్ని కొట్టేసాడు ఆయన క్రీస్తు. ఎంత పబ్లిక్ ఉంది. విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రం తన శరీరం కొట్టివేయట చేత, చూడు అలా కొట్టివేసేసి చూడు ఏం చేశాడు. 15 వచ్చిన మళ్ళీ చూడండి, ఈ 14 మళ్ళీ చూడండి. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకం చేసెను. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి ఆ సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఇలాగు చేసెను గనక ఆయనే మనకు సమాధానకారుడై ఉన్నాడు. మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన మాకును వారికి సమీపస్తులైన వారికిని సమాధాన సువార్త ప్రకటించెను. ఆయన ద్వారా మేము భయము అంటే మేము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. చూసేవా, ఆయన ద్వారా ఆ ధర్మశాస్త్రం కొట్టేయటం ద్వారా సమాప్తమైంది అని లోకంలో చెప్పిన రోజున పట్టపగులు చీకటి గమ్మిద్ది ఆ రోజున అని ప్రవచనాలు ఉన్నాయి. ఆ వేళ ఆ కొట్టేసిన రోజున ఆ దేవాలయం తెర చినిగిపోద్ది. అప్పుడు మార్గం ఏర్పాటైంది మనుషులకు. చాలా చరిత్ర ఇది. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రార్థన చేస్తే, నీ ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటే కావాలి నరకాన్ని నువ్వు కోరుకోవటమే, కావాలి నువ్వు దానికి నువ్వు ప్రయాసపడటమే. నియమ ప్రకారం ఉండాలి నువ్వు, బైబుల్ ఏం దానికి ఫాలో అవుతూ ఉండాలి. మళ్ళా 10 ఆజ్ఞలు తండ్రి అని దేవుడు రాశాడు. అందుకని పౌలు అంటాడు మళ్ళా ఆ చేతి వ్రాతను కొట్టివేశాడని చెప్పేస్తాడు. చేతి రాతను కూడా. కొలసి పత్రిక 2వ అధ్యాయము చూడు 13 నుంచి. కొలసి పత్రిక 2వ అధ్యాయము 13 నుంచి చూడండి. 2వ అధ్యాయం 13 నుండి. మరియు అపరాధములను శరీరమందు సున్నతికి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి. ఎంత విపులంగా ఉంది బైబిల్లో! ఇది ఎక్కట్లేదా? ఎక్కడికి రావట్లేదా? ఏదో ఒకటి చేస్తాను, ఇష్టం వచ్చింది చెయ్యి, నేనేం చెప్పేది లేదు నీకు, నీ ఇష్టం అది. వింటున్నావు గేడా, ఈయన పక్కన పడేసిపోతున్నావు అన్నమాట. ఖచ్చితంగా అది మీరు దేవుని నియమాన్ని తప్పటమే. అది సేవరాత్మకు తుడిచివేసి అడ్డం లేని దాన్ని ఎత్తివేసాడు ఆయన. ఈ రీతిగా పబ్లిక్ ఎన్నో ఉన్న విషయాలు ఆయన చాలా కష్టపడ్డాడు ప్రభు, దాని మూలంగా అవమానం భరించాడు. ఇక చూడాలా, పాత నిబంధన క్రీస్తునందు కొట్టివేయబడిందని చాలామందికి తెలియట్లేదు. ఇజ్రాయేల్ వారితో యూదా వారితో నేను క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి అని చెప్పాడు ఆయన. ఇది మీకు జ్ఞాపకం చేస్తా, దీంట్లోకి వెళ్ళలేని ఇవాళ. చూడండి, ఈ ఒక్క క్వశ్చన్ మిమ్మల్ని ఒక వాక్యం చెప్పిన తర్వాత మీకు క్రొత్త నిబంధన చరిత్రాత్మకమైన విషయాన్ని, గొప్పదైన ఆజ్ఞను కళ్ళు తెరిచి హృదయంలోకి దాన్ని పోనివ్వండి. హృదయం తెరిచి ఉంచండి. మూర్ఖంగా కళ్ళు మూసుకోమాకండి. మూర్ఖంగా పరిశుద్ధ గ్రంథం పెట్టుకుని మీ ఇష్టం వచ్చినట్టు చేయమాకండి. దేవుడు చెప్పిన రీతిగా చెయ్యండి. అప్పుడే మనం పరలోకంలో ఉంటాం, లేకపోతే ఉండం. ఏదో క్రియలను పాలు. ఆ పాత నిబంధన ఇప్పుడు ఉంటే ఎంతమంది చనిపోయేవాళ్ళు రోజుకి, ఎంతమందో చనిపోయేవాళ్ళు రోజుకి. ఇప్పుడు చూస్తున్నాడు, చివరికి తన శిక్ష అన్నాడు. చూడండి, యిర్మీయా గ్రంథము. ఇప్పుడు వస్తుంది ఒక అమ్మాయి మళ్ళీ. చూడండి, ఇప్పుడు వస్తుంది ఒక అమ్మాయి. ఎంత అది ఆరాధనేనా? ప్రారంభ ప్రార్థన లేదు, కీర్తనలో లేదు, వాక్య పఠనం లేదు, వాక్య పరిచర్య లాస్ట్లోకి వచ్చింది ఒక అమ్మాయి. ఇప్పుడు ఎట్లా ఒక నియమాన్ని పాటించాలి మనం, ఒక పద్ధతిని కనుగొనాలి మనం. చూడండి, ఇక్కడ ఏమన్నాడు ఆయన, యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము. వచ్చే వారం పూర్తిగా ఇది తెలుసుకుందాం మనం. ప్రభు చిత్తమై బ్రతికుంటే, చనిపోతే లేదు. ఒకవేళ వచ్చే వారం దాకా దేవుడు మనం బ్రతికించి ఉంచితే ఆ వేళ చూద్దాం, లేకపోతే చనిపోతే ఏమీ లేదు. యిర్మీయా గ్రంథము మళ్ళీ చూడండి, ఆ ధర్మశాస్త్రాన్ని మొత్తాన్ని ఆయన కొట్టేసాడా, ఎత్తివేసాడా, ఇంకా విశ్రాంతి దినాన్ని కూడా నిలిపేశాడు ఆయన. పండుగలు అవన్నీ చేయటం కూడా నిలిపేశాడు. ఆ మాట చదవండి, మీ తర్వాత చూస్తే యిర్మీయా గ్రంథం, హోషేయ గ్రంథము, హోషేయ గ్రంథము, హోషేయ బాగా మనసులో దృష్టి పెట్టింది. ఎన్ని మానిపించాడు చూడండి దేవుడు. మానిపించిన మీరు చేస్తానున్నారు, మళ్ళీ ఆ పండుగలు అన్నీ నాకు తెలుస్తూనే ఉన్నాయి. మీరు ఎక్కడ చేసినా అవన్నీ నాకు వార్తలు వస్తాయి, మాట పట్టుకో రేపు పొద్దుటికో అవన్నీ నాకు తెలిసిపోతూ ఉంటాయి. మీరు ఎక్కడ ఏం చేసినా కూడా తెలియదు నాకు, చెప్పేస్తారు నాకు వచ్చి, మీలోనే చెప్పేవాళ్ళు నాకు మళ్ళా. చూడు హోషేయ గ్రంథంలో ఏముందో చూడండి. దానియేలు తర్వాత ఉండదు హోషేయ చూడండి. హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం ఒక్కటి. ఇది చూడండి మనసు పెట్టి. పాత నిబంధన కొట్టేసాడా క్రీస్తునందైనా సిలువలో, అది అయిపోయింది. ఇక్కడ చూడు, మళ్ళీ ధర్మశాస్త్రాన్ని పాత నిబంధన నెరవేర్పు కొట్టేసాడు. ఇది మనకు కాదు, ఒక్క జాతికి అయింది కదా. ఇక్కడ చూడు ఏమన్నాడు మళ్ళా 11వ వచనంలో, దాని ఉత్సవ కాలములను పండుగలను, మళ్ళా పండుగ చేస్తారు మళ్ళీ. దాని ఉత్సవ కాలములను పండుగలను అమావాస్యలను విశ్రాంతి దినములను నియామక కాలములను మాన్పింతును. చూసావా, మాన్పించాడు. మళ్ళా మొదలు చేస్తే నువ్వు విశ్రాంతి దినం కూడా మాన్పించాడు. అది చూడండి మళ్ళా యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము, 31వ అధ్యాయము, 31వ అధ్యాయము చూడండి. ఇక్కడ యిర్మీయా ఏమన్నాడు చూడండి. ఇదిగో 31వ అధ్యాయము 31వ వచనం కాడ నుంచి, ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. అది ఐగుప్తు దేశం నుండి వారిని రప్పించుటకై నేను వారి చెయ్యి పట్టుకున్న దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటినైనను వారు నా నిబంధన భంగము చేసుకొనిరి, ఇదే యెహోవా వాక్కు. చూసావా, అందుకు 33వ వచనం, ఈ దినములైన తర్వాత నేను ఇజ్రాయెల్ వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే, వారి మనస్సులో నా ధర్మ విధులు ఉంచెదను, వారి హృదయం మీద దాని వ్రాసెదను. చూసేవా, ఇదే యెహోవా వాక్కు. పాత నిబంధన వంటిది కాదు, నేను క్రొత్త నిబంధన చేసే రోజులు వచ్చినాయి. ఇజ్రాయేల్ వారితో యూదా వారితో నేను క్రొత్త నిబంధన చేయబోతున్నాను. అది పూర్వం మీకు ఇచ్చిన పితరులు చేసిన పాత నిబంధన వంటిది కాదు. ఎందుకు అంటే వారికి నేను భర్తనైనా వారు నాకు ఆజ్ఞలు కట్టడలు ఎంత బాగులు భంగం చేశారు, నా మాటలు వినలేదు వాళ్ళు. అందుకని నేను ఇప్పుడు ఈ పోయే నిబంధన ఎలాంటిదంటే, వారి మనస్సులో నా మాటలు ఉంచుతాను, వారి హృదయం మీద ఆ మాటలు రాస్తాను. అది రాతి పలక మీద రాయబడింది, సిరాతోనూ రాతి పలక మీద రాయబడింది, అది అలాంటిది కాదు. ఇది మనసులో ధర్మ విధులు ఉంచుతాను, హృదయం మీద రాస్తాను ఇది అని డైరెక్ట్గా ఇది హెబ్రీ పత్రికలు చెప్పాడు చూడండి. ఇది సరాసరి యిర్మీయాల గ్రంథం సమాధానం అక్కడ ఉంది. బైబిల్ అంతా లింక్ ఉంటుంది. నీ ఇష్టం వచ్చింది చెప్పడం, కొటేషన్ చెప్పడం అది వాక్యం కాదు, అది ఏదో ఒకటి వాడటం. అది హెబ్రీ పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం కాని చూడండి. ఈయనైతే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఈయనైతే ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి ఉన్నాడు క్రీస్తు. ఈయన ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తిగా నియమింపబడి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వం పొంది ఉన్నాడు. ఇక చూడండి 7వ వచనం బాగా అర్థం చేసుకోండి. ఏలయనగా ఆ మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండనేరదు. మొదటి నిబంధనలో తప్పు లేకపోతే రెండోది రానవసరం లేదు. అయితే ఆయన ఆపేక్షించి వారితో ఎలాగు చెప్పుచున్నాడు, ఆక్షేపించి వారితో ఎలాగు చెప్పుచున్నాడు, ప్రభు ఇట్లనెను, ఇదిగో ఒక కాలము వచ్చుచున్నది, అప్పటిలో ఇజ్రాయెల్ ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితోనూ నేను క్రొత్త నిబంధన చేయుదును. అది నేను ఐగుప్తు దేశం నుండి వీరి పితరులను వెలుపలకు రప్పించుటకై వారిని చెయ్యి పట్టుకున్న దినమున వారితో నేను చేసిన నిబంధన వంటిది కాదు. అలాంటి నిబంధన కాదు ఈ కొత్త నిబంధన నేను చేయబోయేది. ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్న నేను తీసుకొచ్చాను బయటికి, అలాంటి నిబంధన కాదు. నేను చేయబోయే నిబంధన విషయం చెప్తున్నాడు చూడు. మళ్ళీ ఆయన ఏం చెప్తున్నాడు ఆయన, చేసి నా నిబంధన కాదు. ఏమనగా వారు నా నిబంధనలో నిలువలేదు గనుక నేను వారిని అలక్ష్యము చేసి తిని, ప్రభు అలక్ష్యం చేసినని ప్రభు చెప్పుచున్నాడు. ఆ దినములైన తర్వాత ఇశ్రాయేలు ఇంటి వారితోనూ నేను చేయబో నిబంధన ఏదనగా వారి మనస్సులో నా ధర్మ విధులు ఉంచేదను. ఇది యిర్మీయా చెప్పాడు లేదా? ఏడుందా లేదా? అది ఎంత లీక్ ఉంది బైబిల్? మీ ఇష్టం అంటున్నట్టు ఉంటున్నారు, మీ ఇష్టం అని చేద్దాం అనుకున్నారు. చూడు ఎంత లింక్ ఉందో. అక్కడ చెప్పింది ఇక్కడ చెప్తున్నాడు. ఆయనకి ఈయనకి వందల సంవత్సరాలు తేడా ఉంది భూమి మీద. ఆయన అప్పుడో రాశాడు, ఈయన ఎప్పుడో రాస్తున్నాడు. మరి చూడు ఏమన్నాడు, ఆ దినమైన తర్వాత ఇజ్రాయేల్ ఇంటి వారితో నేను చేయబో నిబంధన ఏదనగా వారి మనసులో నా ధర్మ విధులుంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడినయుందును, వారు నాకు ప్రజలయుందురు. వారిలో ఎవరునూ ప్రభువును తెలుసుకొనడని తన పట్టణస్థుకైనను తన సహోదరునికైనను ఉపదేశము చేయడు. వారిలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరూ నన్ను తెలుసుకొందురు. నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములు ఇక ఎన్నడూనూ జ్ఞాపకము చేసుకొనను అని ప్రభు సెలవిచ్చున్నాడు. ఇలా చేస్తే కృతజ్ఞ సంగతి నీకు తెలిస్తే వారి పాపాల విషయమై వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములు ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోను. చూసేవా, నువ్వు అట్టాగ చేస్తుంటే ఆ పాపాలు నిలిచే ఉంటాయి. చూడు 13వ వచనం ఏమన్నాడు, 13వ వచనం, నేను వారితో చేయబోవు, ఇక్కడ చూడు బాగా అర్థం చేసుకోండి ఇది. నేను వారి దోషం విషయమై దయగలిగి వారి పాపములు ఇక ఎన్నడూను జ్ఞాపకము చేసుకునని ప్రభు సెలవిచ్చున్నాడు. 12వ వచనం అయిపోయింది. చూడు 13, ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు. ఏది పాతగిలిగి ఉడిగిపోనో అది అదృశ్యమగుటకు సిద్ధముగా ఉన్నది. దాంట్లో పండగలు ఇంకా చేస్తావు నువ్వు, దాంట్లో పండగలు ఇంకా చేస్తావు నువ్వు, దాంట్లో వాగ్దానాలు ఇంకా చేస్తావు నువ్వు. మరి ఆయన ఎప్పుడైతే క్రొత్తనమని చెప్పాడో మొదటి పాతదైపోయింది, అది ఉడికిపోయింది. అంటే అది పూర్తిగా దాన్ని ఎత్తివేశాడు, తీసివేశాడు. అదృశ్యమొకటి కనబడకుండా పోతానికి సిద్ధంగా ఉంది అది. అంటే కోపం ఎక్కి వాళ్ళకి చింపేద్దామా, మరి దీనికి చింపేద్దాం, పూర్తిగా పారేద్దాం, మరి రెండు కలిసి ఎందుకు అంటారు కొంత అడ్డం తిరిగి. కాదు, ఎందుకు చదవాలంటే వాటిని చదవాలి. రెండు కొటేషన్లు చూడండి.
ఇక టైం అయిపోయింది, కాపాలి 40 నిమిషాలు అయింది, 9:40. చూడండి, ఒక 5 నిమిషాల లోపల ముగించుకుందాం. 2 కోటేషన్లు ఖచ్చితంగా పాత నిబంధన చదవాలి. ఎందుకు అంటే ప్రభు చిత్తమైతే వచ్చే ఆదివారం మనం బ్రతికుంటే చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని క్రొత్త నిబంధన చరిత్ర తెలుసుకుంటాం మనం. అప్పుడు దాకా దేవుడు ఉంచితే. చూడండి, 2 కొటేషన్లు మాత్రమే అండి పాత నిబంధన చదవాలని. ఖచ్చితంగా దాన్ని చదవాలి. చదవకపోతే నీకు ఆ చరిత్ర తెలియదు. ఈలోగా బతికుంటే వచ్చే ఆదివారం లోపల మీ అందరికీ ఒక పరీక్ష, ఒక ప్రశ్న. అబ్రాహాము సంతానం అంటే ఎవరు వాళ్ళు చెప్పాలి మీరు. నీ వంశం వల్ల భూలోకంలో ఉన్న వంశాలు మొత్తం ఆశీర్వదించబడతాయి. నీ సంతానం వలన నీ సంతానికి నాకు నిత్య నిబంధన చేస్తానని చెప్పాడు ఆయన. అది ఎవరో చెప్పాలి రేపు వచ్చే ఆదివారం మీరు. చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన అంటే, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము. ఎందుకు చదవాలంటే ఖచ్చితంగా చదవాలి పాత నిబంధనను, చింపి పారేయటం కాదు, మనకు తెలవాలి ఆ చరిత్ర, అందుకు దాన్ని చదవాలి. 15వ అధ్యాయం 4వ వచనం, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 4వ వచనం, 15:4. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 4వ వచనము చూడండి బైబిల్లో, 15:4. చూడు ఇక్కడ ఏమన్నాడు అంటే, పౌలు రోమాలో ఉన్న క్రీస్తు సంఘానికి రాస్తున్నాడు ఈ లేఖ. ఖచ్చితంగా పాత నిబంధన చదవకపోతే ఈ సంగతి మనకు తెలియదు. 4వ వచనం, ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడి ఉన్నవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. పూర్వం జరిగిన మొత్తం తెలుసుకోవటం కోసం ఇవన్నీ వ్రాయబడ్డాయి, కనుక చదవాలి. అంటే చింపి పారటం కదా, అందుకే కలిసి ఉంటే రెండు అంటే అధికారం లేదు ఇప్పుడు. అది అధికార గ్రంథం క్రొత్త నిబంధనే, అది ఊరినే తెలుసుకోవటం కోసమే. ఇంకా మళ్ళా చూడండి, కొరింథీ పత్రిక 10వ అధ్యాయం, దీంతో ఆపుకుందాం ఇక. కొరింథీ పత్రిక 10వ అధ్యాయము, మొదటి కొరింథీ 10:6 నుంచి చూడండి. ఎందుకు చదవాలి దీన్ని? 10:6 నుంచి, వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డవాటిని ఆశింపకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. ఎవరు వాళ్ళు ఆశించారు? ఇతర భార్యలను ఆశించారు, ఇతర భర్తలను ఆశించారు, ఇతరుల సొమ్ము ఆశించారు, ఇతరులను ఆశించారు. వాళ్ళు ఒక్క పూట కూటి కూడా ఆశపడ్డారు వాళ్ళు. అలా మీరు ఆశపడకూడదు. కొందరు ఆశతోనేగా పోయేది దేనికన్నా ఇంకో చోటకి.
ఆశ. చూడు ఇక్కడ ఏమన్నాడు, ఇవన్నీ రాసి నేను గుర్తుపెట్టుకోవాలిగా, గుర్తుపెట్టుకొని. అందుకనే అబ్రాహాము అన్నాడు, నాకు చెప్పులు వారు కూడా వద్దు, నేను తీసుకోను, నాకు వద్దు అని అన్నాడు. ఎవరు ఒక ఆయన ఇస్తాడు రాజు, ఏమొద్దు నాకు, నూలు పోకూడదు నాకు, నువ్వు ఇవ్వాలి కానీ తీసుకోకూడదు. చూడు ఇక్కడ 6వ వచనం ఏమన్నాడు, మరియు వారి వలె మనము వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డదాన్ని ఆశింపకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్టు వారిలో కొందరు వలె మీరు విగ్రహారాధికులయ్యుండుడి. అహరోను విగ్రహం చేస్తే వాళ్ళు పండగని చెప్పేసారు. అప్పుడు దేవుడు చంపేస్తాను నేను అన్నాడు. నిర్గమకాండం 32 ఐదు సంగతి ఇక్కడ చెప్తున్నాడు ఆయన. మీరు వారి వలె ఉండొద్దు, వాళ్ళు తాగారు, తాగుబోతులు అయ్యారు, విగ్రహాలను ఆరాధన చేశారు, వాళ్ళు వ్యభిచారం చేశారు వాళ్ళు, మీరు వాళ్ళలాగా ఉండొద్దు, వారిలాగా ఆశించొద్దు. అందుకోసం అవి తెలియటం కోసం రాసేటి. మళ్ళీ చూడు ఏమన్నాడు ఇక 7వ వచనం, జనులు తాగుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరు వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి. 8వ వచనం, మరియు వారి వలె మనము వ్యభిచరింపక ఉందము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముననే 23,000 మంది కూలిరి. మనం వ్యభిచారం చేయకూడదు, మరి ఆశించకూడదు, మళ్ళీ ఇవన్నీ మనం చేయాల్సి ఉంటుంది. అందుకోసం రాసేటి ఇవన్నీ. ఇంకా చూడేమన్నాడు 9వ వచనంలో, మనము ప్రభువును శోధింపక యుందుము, వారిలో కొందరు శోధించి సర్పముల నశించిరి. అంటే కొందరు శోధించారు ప్రభువుని, ఇసికించారు. అందుకు సరించి వారు చేయటం వలన సర్పం వలన సర్పాలు కరిచి చచ్చిపోయారు చాలామంది. అప్పుడు వాటిని పంపించాడు ఆయన. ఇందుకు మనం చదవాలి చరిత్ర తెలటం కోసం. ఇంకా చూడేమన్నాడు ఆయన, వీరు మళ్ళీ చూడండి సనుగుతారు. నీ మనసులోనే నువ్వు కోపడకుండా ఏం చేయకుండా లోపల లోపలే సనుక్కుంటావు. ఏంది ఆ కానుకలు అని చెప్తారు, మళ్ళీ అయ్యేం ఏం చెప్తారు, లోపల లోపల అనుకుంటావు, సనుగుతావు కొంతమంది. ఆ సనుగొద్దు, మీరు సనగొద్దు అంటున్నాడు చూడు ఇక్కడ. మళ్ళా చూడు ఇక్కడ ఏమన్నాడు 10వ వచనం, మీరు సనుగకుడి, వారిలో కొందరు సనిగి సంహారం చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతంగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. అందుకు చదవాలి వీటిని. ఇక వాక్యాన్ని అవుట్ చేస్తున్నాను. వచ్చే ప్రభు దినం చాలా చాలా మనం ప్రాముఖ్యమైన నిత్య ఆనందంలో ఉండే భాగ్యాన్ని మనం చూస్తాం. క్రొత్త నిబంధన ఎందుకు ఇచ్చాడు దేవుడు, అది ఎలా ఇచ్చాడు దేవుడు, ఎవరికి ఇచ్చాడు, ఆ అబ్రహాం సంతానం అంటే ఎవరు అన్న విషయం ఒక్కటి తెలుసుకుంటాం మనం. పాత నిబంధన క్రీస్తునందు కొట్టివేయబడిందని చాలామందికి తెలియట్లేదు.
మళ్ళా ఇజ్రాయేల్ వారితో యూదా వారితో క్రొత్త నిబంధన చేస్తాను, ఆ దినాలు వచ్చినాయి అన్నాడు. అంటే ఎప్పుడు చెప్పాడు ఆయన? ఆ సంగతి కూడా తెలుసుకుందాం మనం. కనుక ఈ సంగతి గుర్తించి మనం ఈ నిబంధన ద్వారా మనం పరలోకానికి వెళ్తున్నాము. 47. ఈ నిబంధన ద్వారా మనం పరలోకానికి వెళ్తున్నాం అని చూద్దాం మనం వచ్చేవారం. కనుక దయగల దేవుడి విషయాలు మనకు బోధించినందుకు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. మీరు నా కోసం ప్రార్థన చేయండి, నేను మీకోసం ప్రార్థన చేస్తున్నా. దయచేసి మీరు వీడియో చూడండి, ఇంటికి వెళ్ళినాక చూడండి, ఓ రోజుకి ఒక్కటన్నా చూడండి, ఒక్కటి పని పెట్టి చూసి మీకు అర్థమైంది. లేకపోతే ఇక్కడ వినిపోయి మీరు అపర్ణ కూర్చుంటే ఏమీ ఎదగలేరు. దయచేసి మరి వాక్యం చదవటం ఉండాలా, ప్రార్థన చేయటం ఉండాలా. ఆ సమయం రోజు కొంత అవకాశం ఉంది నీకు. అది టీవీ కాదు, ఇది చూడు. టీవీ కాదు, నువ్వు విద్యుత్ నీ జీవితానికి పనికొచ్చింది, అదేం పనికొచ్చింది నీకు? కనుక ఇది మనసులో ఉంచుకోండి. ఇది దేవునికి నీకు సన్నిహితంగా పెరిగిద్దప్పుడు చూసేవారు, వినేవారు, చదివేవారు ధన్యులు. మరి వాక్యానికి మొత్తం మీ అందరికీ వందనాలు. మరి.